అందరికీ నమస్కారం. పాతపట్నం మండలం కే గోపాలపురం. సార్, అధికారులు కొద్దిగా స్పందించండి, కొద్దిగా పట్టించండి, పట్టించుకోండి. ఎందుకంటే ఎన్నిసార్లు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, పొలాలకు వెళ్ళడానికి దారి లేదు, ఒక ట్రాక్టర్ వెళ్ళదు, ఒక ధాన్యం తెచ్చుకోవడానికి అవ్వదు. రోడ్డు అయితే ఉంది, అది గవర్నమెంట్ ప్లేసే. అలాంటివి ఉపాధి పని చేయొచ్చు కదా, పనికిరాని పనులన్నీ చేయిస్తున్నారు. అసలు ఎవరు రిక్వైర్మెంట్ లేనిది ఎలా చేయిస్తున్నారు? దానికి డబ్బులు ఎలా శాంక్షన్ చేస్తున్నారు? ఇప్పుడు చెరువులు అయితే ఆపేశారు. అలాంటప్పుడు ఊర్లోకి వచ్చి ఇది ఏదైనా రిక్వైర్మెంట్లు ఉన్నాయా అనేసి రైతులను అడిగి చేయించాలి. కానీ పనికిరాని పనులన్నీ చేయిస్తున్నారు. దేనికి వచ్చింది అది? తర్వాత రెండు పూటలు చేయిస్తున్నారు. అది ఒక పేమెంట్ ఇస్తున్నారా లేబర్కి, రెండు పేమెంట్లు ఇస్తున్నారా? రెండు పూటలు చేయడం వల్ల రైతులకి ఈ పనులు ఆగిపోతున్నాయి. ఎందుకంటే రెండు పూటలు ఉపాధికి వెళ్ళిపోతే మరి రైతులకి కావాలంటే జనాలు ఏదైనా పని చేసుకోవాలంటే మరి దొరకట్లేదు. ఇది ఆలోచించి కొద్దిగా పనికొచ్చే పనులు చేయండి. రోడ్లు అంటే పొలాలకి వెళ్ళడానికి దారులు ఇలాంటివి పనికిరానివన్నీ చేయిస్తారు. దా దేనికి పనికి వస్తున్నాయి? బట్టలు బాగు చేస్తున్నారు. అవి దొడ్లోకి వెళ్ళడానికి తప్ప, ఆ కొట్టిన కార్లు తీసుకెళ్ళిపోవడానికి తప్ప మరి ఇంక దేనికి ఉపయోగపడుతున్నాయి సార్? ఇది కొద్దిగా స్పందించండి, ఆలోచించండి అధికారులు.